అందరికీ నమస్కారం. వడ్డర్ల ముద్దు బిడ్డ వడ్డీ ఓబన్న గారి జనవరి 11వ తారీఖు ప్రభుత్వమే నిర్వహించాలని గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మన ఆంధ్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నిన్న కలిసి, సరే వడ్డీ ఓబన్న జయంతిని కూడా ప్రభుత్వమే నిర్వహించాలని కూడా ఆయనకి ఒక అర్జీ ద్వారా గుండా మా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో కూడా మరి అందించబడినది. అంతేకాకుండా బీసీ సంక్షేమ మంత్రివర్యులు మరి సవితమ్మ గారికి, మరి యువ నాయకులు మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, మరి అచ్చెన్నాయుడు గారికి, కొల్లు రవీంద్ర గారికి, మన పైలకేశ్ అందరికి కూడా, మంత్రులకు అందరికి కూడా మరి ఏదైతే వాల్మీకి జయంతిని ఏ విధంగా ప్రభుత్వమే నిర్వహిస్తున్నదో అదేవిధంగా మొన్న కురవులకు సంబంధించి కనకదాసు జయంతిని కూడా ప్రభుత్వమే జరిపింది కాబట్టి వడ్డీ ఓబన్న జయంతిని కూడా ప్రభుత్వమే జరపాలని కూడా మేము ముఖ్యమంత్రి గారిని వీళ్ళందరినీ కూడా కోరాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే వడ్డీ ఓబన్న అనే వ్యక్తి స్వతంత్ర పోరాడిన వ్యక్తి. మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కాకుండా స్వతంత్రం కోసం నిరంతరంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆయన అనుచరుడే కాకుండా ఆయనకి మించి కూడా అనేక పోరాటాలు చేసి వీరమరణం చెందిన వడ్డీ ఓబన్న గారి జయంతిని 2025 జనవరి 11వ తారీఖు జరపాలని కూడా కోరాం. దీన్ని సానుకూలంగా కూడా స్పందించారు. అదేవిధంగా మరి పుట్టపర్తి శాసనసభ్యురాలు శ్రీమతి సింధూరారెడ్డి గారు మా కులాన్ని గురించి, వడ్డీ ఓబన్న జయంతి గురించి కానీ వడ్డర్లు ఎస్టీలో చేర్చాలని కూడా మరి ఆయమ్మ కూడా మాట్లాడడం, మరి ఆయమ్మ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారికి ఇంకో విషయంగా దృష్టిలో పెట్టాం. సార్, ఈరోజు వడ్డర్లు న్యాయమైన కోరికలు, వడ్డర్ని ఎస్టీలో చేర్చాలి. వడ్డర్ని ఎస్టీలో చేర్చినప్పుడే మాకు రాజకీయంగా మా యొక్క హక్కులు మాకు కలుగుతాయి. మేము కూడా ఈరోజు చట్టసభలలో అడుగుపెట్టేదానికి ఉంటుందని కూడా మరి ఆయన ఇక్కడ నెమర 2014 2019లో, 2018లో మనం వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని సత్యపాల కమిటీ వేసి 173 జీవో కూడా జారీ చేశామని కూడా అది కూడా గుర్తుగా జీవో కూడా సార్కి ఇచ్చాం. అనేక జీవోలు కూడా మన ప్రభుత్వంలో 5 జీవోలు ఇచ్చామని కూడా ఫెడరేషన్ కార్పొరేషన్ చేసిన ఘనత మందే సార్. అదేవిధంగా జిల్లా వెల్ఫేర్ కమిటీ ఇచ్చింది కూడా మన ప్రభుత్వమే. అదేవిధంగా గ్రూపులలో తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండదంటే ఆ గ్రూపులు కూడా సపరేట్గా చేసుకునేదానికి కూడా ఒక జీవో ఇచ్చింది మన ప్రభుత్వమే. అదేవిధంగా వడ్డర్లు గజెట్లే లేనప్పుడు కూడా ఆ పొద్దు వడ్డర్లంతా కూడా వచ్చి మరి మేము మాది కులం గెజెట్లు లేదంటే ఆ రోజు గెజెట్లు పెట్టడానికి కూడా మనమే జీవో ఇచ్చాం. మన యొక్క ప్రభుత్వంలోనే మరి మా జాతిని గుర్తించింది. అందుకే దయచేసి వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చడానికి కానీ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం కానీ, అదేవిధంగా వడ్డీ ఓబన్న జయంతిని కూడా ప్రభుత్వమే జరపాలని కూడా తెలియజేసినాం. దానికి సానుకూలంగా కూడా ముఖ్యమంత్రి గారు స్పందించారు. మిగతా మంత్రులు కూడా తప్పకుండా మీ యొక్క కోరికల్ని, న్యాయమైన కోరికల్ని మేము కూడా పరిగణలో తీసుకొని తీర్చగలుగుతామని కూడా చెప్పారు. మరి యొక్క సూరి బీసీలకు 33% రిజర్వేషన్లు కూడా కల్పించింది మరి కూటమి ప్రభుత్వం. దాని భాగంగా రాబోయే రోజుల్లో కూడా వడ్డర్లకి మంచి గుర్తింపు ఇచ్చి రాజకీయంగా గుర్తింపు ఇవ్వాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బాధాకరం, మేము పార్టీలో ఉన్నా అయినా మా వాళ్ళు ఒత్తిడికి మాట్లాడాల్సి వస్తున్నది. అనేక మంది ఈరోజు నేనేదన్నా ప్రెస్ మీట్లు పెట్టి మరి ప్రతిపక్ష పార్టీలు చేసే ఆరోపణల్ని ప్రభుత్వం మీద కానీ మన నాయకుల మీద, నేను ఒక రాష్ట్ర కార్యదర్శిగా మాజీ చైర్మన్గా ఉన్నప్పుడు స్పందిస్తూ ఉన్నప్పుడు మా కులస్తులందరూ కూడా ఈరోజు మూకుమ్మడిగా నా మీద ఫేస్బుక్లు వాట్సాప్లు కూడా దాడి చేస్తున్నారు. మరి ఈరోజు నువ్వు కులాన్ని ఈరోజు మరి నామినేటెడ్ పదవులలో కూడా ఇంతవరకు 2 జాబితాలలో కూడా వడ్డర్లకి ఏ ప్రాధాన్యతకి లేదు, నువ్వు అడగలేదని అడుగుతున్నావు అని చెప్తున్నావు. ఎందుకంటే మొన్న 99 వేసినప్పుడు కూడా వడ్డర్ల పేరు అనేది ఒకటి లేదు. మరి మొన్న 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసినప్పుడు కూడా వడ్డర్లకు మరి అవకాశం లేదు. టీటీడీలో 24 మంది బోర్డు నెంబర్లు ఉన్నా కూడా మరి నాయ బ్రాహ్మణులకి మరి బ్రాహ్మణులకి వీళ్ళకందరికీ కూడా అన్ని బీసీ కులాలకు అన్నిటికీ కల్పించిన వడ్డర్లకు న్యాయం చేయలేదని నువ్వు ఎందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకోలేదని కూడా నన్ను నిలదీస్తున్నారు. కాబట్టి దయచేసి నేను ఒకటే మన ప్రభుత్వాన్ని కోరుతున్నా, రేపు జరగ మూడో జాబితాలో తప్పకుండా వడ్డర్లకి సముచిత స్థానం కల్పించి మా కులంనే కాకుండా మాకు ఇచ్చేది అనేది కాకుండా కూడా మిగతా ఉన్నత కార్పొరేషన్లు మైనింగ్ కావచ్చు, బీసీ కావచ్చు, ఇంకా చాలా రకరకాలుగా కార్పొరేషన్లు ఉన్నాయి. ఇట్లా కార్పొరేషన్లల్లో తప్పకుండా వడ్డెర్లకు న్యాయం చేయమని మా ప్రభుత్వాన్ని, మా కూటమి ప్రభుత్వాన్ని కూడా మా సంఘం తరఫున కోరుతున్నాం. మరి ఈరోజు త్వరలోనే వడ్డెర్ల కార్యవర్గం రేపు ఆదివారం కాకుండా వచ్చే ఆదివారం నాటికి మరి ఈ అనంతపురం జిల్లా కార్యవర్గంగా ఏర్పాటు చేసి, మరి ఇక ముందుండే కార్యవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా పిలిపించి, ఎవరైతే బాగా ఈ కులాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి పనిచేసేదానికి, మళ్ళా ఈ కులాన్ని పూర్వ వైభవం తేవడానికి వాళ్ళందరినీ కూడా ఎవరైతే పనిచేస్తారో అటువంటి వ్యక్తులను కూడా ఎన్నుకునేదానికి కూడా ఈ కార్యవర్గాన్ని కూడా త్వరలోనే పిలిపిస్తాం. మరి ముఖ్యంగా ఒకటైతే ధన్యవాద ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతున్నాం, తప్పకుండా వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే నిర్వహించాలని కూడా దయచేసి కోరుతున్నాం. తప్పకుండా నెరవేరుతుందని కూడా మేము కూడా ఆశిస్తున్నామని కూడా మీ మీడియా ద్వారా ఉన్నాం.